నార్త్ వెస్ట్ ముంబై వాయువ్య ముంబై లోక్సభ నియోజకవర్గంలో ఓట్ల లెక్కింపు కేంద్రంలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ను బయట నుంచి ఆపరేట్ చేయటం, అది కూడా ఎన్నికల్లో ఇప్పుడు విజేతగా ప్రకటించబడినటువంటి రవీంద్ర దత్తారం వైకర్ సోదరుడు బయట నుంచి ఆపరేట్ చేయటం అనేది ఇప్పుడు పెద్ద దుమారం లేవనెత్తింది. దాని మీద చర్చ వివాదం ఇంకా కొనసాగుతున్నాయి. ఈ వివాదంలో ముఖ్యమైన అంశం ఏంటంటే ముఖ్య షిండే అభ్యర్థి అయినటువంటి వైకర్ కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతోనే విజయం సాధించారు. లోక్సభ నియోజకవర్గంలో నలభై ఎనిమిది ఓట్లు అంటే చూడొచ్చు. సాధారణంగా వెయ్యి రెండు వందల స్వల్ప మెజార్టీతో గెలిచిన సీట్లలో కొంత ఈవీఎంలను మేనేజ్ చేయొచ్చు అనే ఒక అభిప్రాయం నిపుణుల్లో ఉంది. దాని సాధ్యాసాధ్యాలు అదంతా తర్వాత, కానీ దీని మీద దేశంలోనే తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఇండియా వేదిక పార్టీలు సుప్రీంకోర్టులోనే నేరుగా దీన్ని సవాల్ చేశాయి. ఇందులో పెద్ద దాపరికమైన లేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు గతంలో తెలుగుదేశం, ఇప్పుడు వైసీపీ ఈవీఎంలను విమర్శిస్తున్నాయి. కానీ ఈ రెండు పార్టీలు కూడా ఇండియా అక్కడ వేసినటువంటి ఈ కేసులో, ఈ పిటిషన్లో వాళ్ళు భాగస్వాములు కాదు. అక్కడ ఎన్నికల సంఘం సమర్థించుకుంది ఆ కేసును సుప్రీంకోర్టు. ఇప్పుడు మేము మధ్యలో జోక్యం చేసుకోలేము, వాళ్ళు దాన్ని వదిలేశారు. కానీ ఈ సమయంలో ఈ విషయం బయటకు వచ్చింది. ఇక్కడ ఈ రవీంద్ర దత్తారాం వైకర్ అనే ఆయనకు నాలుగు లక్షల యాభై రెండు వేల ఆరు వందల నలభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఆయన మీద పోటీ చేసినటువంటి అధికార శివసేన అభ్యర్థి అమోల్ గజానన్ కీర్తికర్ కీర్తికర్కు నాలుగు లక్షల యాభై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఓట్లు వచ్చాయి. అంటే ఎంత సమీపంగా ఉందో చూడండి. ఇప్పుడు మహేష్ పెండేల్కర్ అనే ఆయన ఈ రవీంద్ర వైకర్ గెలిచినటువంటి అభ్యర్థికి సోదరుడి వరుస అవుతాడు. ఈయన బయట ఎక్కడి నుంచో తన మొబైల్ ఫోన్లో అక్కడ ఓట్ల లెక్కింపు కేంద్రంతో మాట్లాడాడు. ఓట్ల లెక్కింపు కేంద్రంలో కానీ పోలింగ్ కేంద్రంలో కానీ మొబైల్ ఫోన్లో అనుమతించకూడదు అన్నది అదే రూల్. ఇప్పుడు ఈ విషయం మీద వివరణ లేదా సమర్థన ఇచ్చినటువంటి ఎన్నికల అధికారిని సూర్యవంశీ కూడా, ఆమె కూడా ఏమంటున్నారంటే ఒక అధికారి యొక్క ఫోనును అనధికారికంగా ఉపయోగించాడు అన్నదే పెండేల్కర్ మీద ఉన్న కేసు తప్ప ఇతనేమి దాన్ని ప్రభావితం చేయలేదు. ఎందుకంటే ఈవీఎం అనేది స్టాండ్ అలోన్ మిషన్, దానికి దేంతో సంబంధం లేదు, వైర్లెస్గా కానీ ఇంకోటిగా కానీ ఉండదు అని ఆమె అంటున్నారు. అలా కాకపోతే ఇంకో విధంగానండి, కానీ అదైనా కానీ ఈ ఫోన్ అధికారి అధి అనధికారికంగా ఎందుకు వాడాడు, లెక్కింపు అప్పుడే ఎందుకు వాడాడు, నలభై ఎనిమిది ఓట్లతో తేడాతోనే ఓడిపోయినప్పుడు దాన్ని మళ్ళీ పరిశీలన చేయాలి కదా, మళ్ళీ కేసు వేస్తారో లేదో తెలియదు. అన్నిటికంటే ముఖ్యమైనది జూన్ నాలుగున ఈ ఘటన జరిగితే జూన్ పద్నాలుగున అంటే పది రోజుల తర్వాత పోలీసులు కేసు పెట్టిన పెట్టాల్సిన అవసరం అది కూడా ఆ పత్రిక ప్రముఖంగా చేసింది కాబట్టి, ప్రచురించింది కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. కాబట్టి పాస్వర్డ్ ఉందా లేదా, స్టాండర్డ్ ఉందా, వైర్లెస్ కనెక్షన్ ఉందా లేదా, ఇది అంత సంథింగ్ ఇక్కడ నిగూఢమైంది ఏదో జరిగింది. రాహుల్ గాంధీ ఈ విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేసేటప్పుడు బహుశా రాజకీయమైన దూరాలోచనతోనే, వ్యూహంతోనే చేశారని అనుకోలేదు. ఎందుకంటే ఈ కేసు యొక్క పర్టికులారిటీస్, వివరాలు ఆ విధంగా ఉన్నాయి. ఎలన్ మస్క్ అమెరికాలో రాబర్ట్ ఎఫ్ కెనడీ చేసినటువంటి వ్యాఖ్యను బట్టి తను ఒక సాధారణమైనది చేస్తే దాన్ని వెను వెంటనే కొట్టి పారేశారు కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్. కనీసంగా చర్చ జరగాలి కదా, దాని మీద చర్చ, ఇవి దీర్ఘకాల చర్చలు, అటువంటి కొట్టిపడేసి ఏమీ లోపం లేదు అన్నది నిజానికి చాలా కాలంగా దీని మీద చర్చ ఉంది. ఆ విషయం నేను మళ్ళీ చెప్తాను. రెండో, దీనిని ఏపీకి ముడిపెట్టి చూడాల్సిన అవసరం లేదు, అది నేను చెప్పే, ఎందుకంటే వీళ్ళిద్దరు దాంట్లో భాగస్వాములు కాదు కాబట్టి. కానీ రాజీవ్ చంద్రశేఖర్ కొట్టిపాడేసిన సమయంలో రాహుల్ గాంధీ ఆయనకు సమాధానంగా ఇది పెట్టారు. నలభై ఎనిమిది ఓట్ల తేడాతో వచ్చినప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ ఏం చేయాలి అన్నది ఎన్నికల సంఘం చూడాలి. ఎన్నికల సంఘం దీని మీద ఒక సంపూర్ణమైన సమగ్రమైన సమాధానం ఇవ్వకుండా స్థానిక అధికారులతో ఏదో ఇప్పించేసి దాన్ని ముగించేయాలని చూడటం. అంతేకాకుండా ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఇప్పుడు ఎదురుదాడి చేస్తున్నారు. రాజీవ్ రాహుల్ గాంధీ పోటీ చేసిన వయనాడులో కానీ రాయ్బరేలీలో కానీ ఏ ఈవీఎంలు వాడారో అవే ఇక్కడ కూడా వాడారు. మరి ఇక్కడ గెలిచిన అభ్యర్థి రాజీనామా చేయాలంటే మీరు కూడా రాజీనామా చేస్తారా? దానికి దీనికి తల తోకలేని వాదనలు కదా ఇవి. ఇక్కడ ఒక సమస్య వచ్చింది, పోలీసులు గుర్తించారు, అది మీడియాలో కూడా వచ్చింది. దాన్ని చూడితే రాహుల్ గాంధీ రాజీనామా చేయాలి, ఇంకొకరు చేయాలి, ఈ పద్ధతిలో మాట్లాడితే చాలా పెద్ద సమస్య. ఎందుకంటే మహారాష్ట్రలో మహావికాస్ అఘాదీ అనేది ప్రతిపక్ష కూటమికి అనుకూలత ఉంది. మొన్న ఎన్నికల్లో ఇండియా బాగా పర్ఫామ్ చేసిన నాలుగైదు రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటి. మోదీకి పూర్తి మెజార్టీ రాకపోవడానికి అది కూడా ఒక కారణం. అక్కడే ఈ విషయం బయటకు వస్తుంది. కాబట్టి ఇది తప్పకుండా ఒక తీవ్రమైన చర్చ మరోసారి జరగడానికి ఇది దారి తీయొచ్చు. బహుశా ఈసారి సుప్రీంకోర్టులో కూడా ఇంకా కొన్ని పరిణామాలు రాబోతున్నాయి, అది కూడా నేను మీతో పంచుకుంటాను. కాబట్టి ఈ ఈ కేసు, ఈ నలభై ఎనిమిది ఓట్ల గెలుపు కేసు చాలా ఆసక్తిగానే సాగుతుందని మనం చెప్పాలి. అవసరం కూడా, ఎందుకంటే ఎన్నికల వ్యవస్థ నిష్పాక్షికంగా ఉంటేనే కదా ఎక్కడైనా మనం సరైన తీర్పు ఆశించగలం.